నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. చంద్రబాబు నాయుడుకి మహిళలను మోసం చేయడమే తెలుసు. జగనన్న ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట. బీసీలు బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ క్యాస్ట్ అని చెప్పిన జగనన్న. రాయచోటి మండలం ఎండపల్లి గ్రామం పూసలపల్లి ముసలిరెడ్డి గారిపల్లి జిల్లా బీసీ నాయకులు విజయభాస్కర్ పర్యటిస్తూ బీసీలతో మాట్లాడగా వాళ్ళు మాకు జగనన్న పరిపాలన చాలా బాగుంది, మేమంతా కూడా ఈరోజు గౌరవంగా బతుకుతున్నామంటే ఆయన పెట్టిన సంక్షేమ పథకాల వలననే మా బిడ్డలు చదువుతున్నారు. అమ్మఒడి అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, ఆసరా అయితేనేమి, మరెన్నో పథకాలు పెట్టి మా అందరికీ కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేర్చిన నాయకుడు జగనన్న చెప్పినట్టు డ్వాక్రా రుణాలు మాఫీ చేసి మహిళలకు ఈ డబ్బులే కాకుండా మాకు ఒక్కొక్కరికి ఒక కుటుంబానికి లక్ష నుంచి ఐదు లక్షల వరకు సాయం చేసినాడు జగనన్న. ఈరోజు మేమందరం మంచి వ్యాపారాలు చేసుకుంటూ చాలా గౌరవంగా బ్రతుకుతున్నాం. ఆ గౌరవం అంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది కాబట్టి ఆయనకు మరొకసారి మేమందరం కూడా గెలిపించుకోవాలని కోరుకుంటున్నాము, గెలిపించుకుంటాము. మళ్ళీ జగనన్న పరిపాలనలో మేమందరం కూడా మరింత ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాము అని బీసీలు ఆనందం వ్యక్తం చేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
అంటే జగన్మోహన్ రెడ్డి పెట్టింది ఇది. మనం ఎవరి దగ్గరన్నా ఐదు వేలు కానీ పదివేలు కానీ అప్పు చేస్తే మనం నిలదీస్తారు. ఆ? ఓ రోజు రెండు రోజులు అడుగుతారు, మూడు రోజులు ఏమి ఇంకా ఇవ్వలేదని అడుగుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి మీకు ఇన్ని ఇంత ఇచ్చి ఐ లక్ష రూపాయలు కాంచి ఐదు లక్షలు ఇచ్చి మిమ్మల్ని ఏమీ అడగడం లే. వాళ్ళు వాళ్ళు ఆయన ఉద్దేశం ఏమి, మహిళలు బాగా బతకాలా, గౌరవంగా బతకాలా, మీరంతా బాగా ఉన్నత ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరాలా అనే ఆ ఉద్దేశంతో ఈ పథకాలన్నీ పెట్టి ఏదో రూపంలో మీకు చేర్చినాడు. నెల నెల పదివేలు.